హలో హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు వీడియోలో అయితే నేను సాటిన్ రిబ్బన్తో ఒక మంచి డిఐవై అయితే చూపిస్తాను. ఫస్ట్ మనకు ఎంత కావాలో అంత కట్ చేసుకొని నేను వీడియోలో చూపించినట్టుగా వన్ ఫింగర్కి 2 రౌండ్స్ అయితే చుట్టేసుకోండి. తర్వాత 2 ఫింగర్స్కి ఇలా 2 రౌండ్స్ చుట్టేసుకొని మిగతాది నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మిడిల్కి వచ్చే విధంగా ముడి అయితే వేసేసుకోండి. తర్వాత వన్ ఫింగర్కి చుట్టుకున్న 2 రౌండ్స్ అన్నీ తీసేయండి. తర్వాత ఇది కూడా సపరేట్ చేసేయండి. అట్లా చేసిన తర్వాత మంచి బౌ అయితే రెడీ, హెయిర్ బౌ అయితే రెడీ అయిపోతుందండి మనకి. తర్వాత ఆ 2 కార్నర్స్ని నేను వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. రిబ్బన్ బౌ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత నేను యూస్ చేసేసిన ఒక పాత క్లిప్ని అయితే దానికి గమ్ వేసి అటాచ్ చేశాను బ్యాక్ సైడ్. చాలా అంటే చాలా బాగుందండి. ఇది బయట కొనాలంటే 40-50 రూపీస్ అయితే ఉంటుంది. ఈ సాటిన్ రిబ్బన్ అయితే 20 రూపీస్. మనం తెచ్చుకొని ఒక రిబ్బన్ తెచ్చుకుంటే ఇలాంటివి చాలా అయితే చాలా చేసుకోవచ్చు. ఇలా క్లిప్పే కాకుండా బ్యాక్ సైడ్ హెయిర్ బ్యాండ్ కూడా పెట్టుకొని రెడీ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.